Welcome to V one news Telangana. Bodhan Banswada division పరిధిలో అక్రమ ఇసుక రవాణాపై కఠిన చర్యలు తీసుకోవాలని బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతోకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయమై అశోక్ అధికారులను కలుసుకుని మంచిర వాగు నుంచి భారీగా ఇసుక రవాణా జరుగుతోందని వివరించారు. నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, అధిక లోడుతో నడుస్తున్న ట్రాక్టర్లు, అనర్హులైన డ్రైవర్ల ద్వారా ఇసుక అక్రమ రవాణా కొనసాగుతోందని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇది ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టడమే కాకుండా వాల్టా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని చెప్పారు. ఇసుక మాఫియాదారులు మంచిర వాగు నుంచి తీసుకొచ్చిన ఇసుకను రహస్య ప్రదేశాల్లో నిల్వ ఉంచి అధిక రేట్లకు విక్రయిస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. కొడిచెర్ల, సిర్పూర్, మద్నూర్, బిచ్కుంద ప్రాంతాల నుంచి కర్ణాటక, మహారాష్ట్రాలకు పెద్ద ఎత్తున ఇసుక తరలింపు జరుగుతోందని వివరించారు. ఇటీవల ఓ అధికారి ఇసుక అనుమతుల కోసం రెండు లక్షలు తీసుకున్నారని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయని, దీనిపై దర్యాప్తు జరిపించాలని కోరారు. సబ్ కలెక్టర్ వికాస్ మహతో దీనిపై విచారణ చేపడతామని హామీ ఇచ్చారు. అక్రమ ఇసుక రవాణాపై చర్యలు తీసుకుని ఇసుక దందాకు ముగింపు పలకాలని డిమాండ్ బలపడుతోంది.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్నాం. మా బోధన్ నియోజకవర్గానికి సబ్ కలెక్టర్ సారు నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలో బోధన్ డివిజన్కి వికాస్ మెహతో ఐఏఎస్ ఆఫీసర్ గారు ఇక్కడ బాధ్యతలు తీసుకోవడం ఇక్కడ జనాలకు, మా నియోజకవర్గానికి చాలా అదృష్టంగా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న అవినీతి అక్రమాలపై ఎప్పటికప్పుడు చిన్న వయసు అయినా వారు ఐఏఎస్ అంటే పెద్ద హోదా, అలాంటి యంగ్ డైనామిక్ స్టార్గా ఉన్న ఈ సారు ఎప్పటికప్పుడు సందు గొంతులో ఎక్కడైనా పగలు రాత్రి అని తేడా లేకుండా ఇసుక మాఫియాపై కానివ్వండి, మరి అదేవిధంగా పీడిఎఫ్ బియ్యం మాఫియాపై కానివ్వండి, ఇతర మాఫియాలపై ఎలాంటి అవినీతి అక్రమాలపై సమాచారం అందుకోగానే విషయం ఏంటంటే ఏ ఎలాంటి సామాన్య మానవులు ఫోన్ చేసినా రిసీవ్ చేసుకొని దాన్ని వెంటనే స్టడీ చేసి దానిపై చర్యలు తీసుకుంటున్నారు చూడండి, అది గొప్ప విషయం. అందుకే ఇలాంటి సార్ రావడం మా వరం. ఇక ముఖ్యంగా చెప్పుకుంటే ఈరోజు ఇసుక మాఫియాపై ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. విషయం ఏంటంటే పొతంగల్ పొతంగల్ మండల కేంద్రంలో బ్రిడ్జి వద్ద కొంతమంది ఇసుక మాఫియాదారులు కొన్ని ఇసుకను మంజ నుంచి తీసుకొచ్చి డంపు చేస్తున్నారు. డంపు చేసి జీరో వ్యాపారం చేస్తున్నారు, అధిక లోడుతో చేస్తున్నారు. ఈ ఏదైతే ఒక వే బిల్ మీద అభివృద్ధి పనుల పేరుతో ఒక వే బిల్ మీద ఆరు ఏడు ట్రాక్టర్లు తీసుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు, వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నారు. ఈ విధంగా ఇసుక మాఫియాదారులు ఇసుకను అక్రమంగా తవ్వుతున్నారు. మళ్ళీ ఈ విధంగా ఈ పొతంగల్తో పాటు చుట్టుపక్క సుంకిని కానివ్వండి, మళ్ళీ అటు పోతే ఇతర వేరే చోట్ల కూడా ఇది జరుగుతుంది. ఇక కొడిచెర్ల నుంచి మహారాష్ట్రకు సిర్పూర్, మద్నూర్, బిచ్కుంద మీదుగా దెగ్లూర్, మళ్ళీ అదేవిధంగా కర్ణాటక పోతుంది. ఈ మద్నూర్లో ఉన్న, బిచ్కుందలో ఉన్న కొంతమంది బడాబాబులు, ఈ పొతంగల్లో ఉన్న కొంతమంది బడాబాబులు మహారాష్ట్ర ఇసుక మాఫియాతో చేతులు కలిపి భారీగా ఇది చేస్తూ ఈరోజు ఇసుక మాఫియా ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఇది ఏళ్ల నుంచి జరుగుతున్న ఇది. ఇక పోతే బోధన్ నియోజకవర్గం సాలూరా మండల్, బోధన్ మండల్లో తీసుకుంటే మద్నూర్లో అభివృద్ధి పనుల పేరుతో లేబర్తో కాకుండా డ్రోజర్లతోటి మిషనర్తో చేస్తున్నారనేది ఒక ప్రధాన పాయింట్ అయితే, అధిక లోడుతో ఇసుక తరలిస్తున్నారని ప్రధాన పాయింట్. ఇకపోతే సిద్ధాపూర్ ఖండ్గాంలో డంపులు ఉంచుతున్నారనేది, మళ్ళీ ఏదైతే వేబిల్లు వేబిల్లు తీసుకుంటూ బాసర, మళ్ళీ అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాల పనుల పేరుతో పర్మిషన్ పేరుతో అక్కడ అధిక లోడుతో కూలీలతో కాకుండా ఇష్టానుసారంగా ఇచ్చేస్తున్నారని ప్రధాన విమర్శలు. మరి ఇలాంటి విమర్శల పైన ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతున్న తరుణంలో దీనిపై సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వ ఆదాయానికి గం గండి కొట్టే వారిపై చర్యలు తీసుకోవాలని, మరి ఇసుక అక్రమ రవాణా కాకుండా చూడాలనేది ప్రధానంగా వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే మహారాష్ట్ర తెలంగాణకు రావడం లేదు. మహా తెలంగాణ రాష్ట్రం వాళ్ళు మహారాష్ట్రలో టెండర్ వేసినప్పుడు వాళ్ళు ఇక్కడ ఇసుక తరలించడంలో కొన్ని పర్మిషన్లు రావడం లేదని, ఒకవేళ అట్లా వస్తే సెల్ ట్యాక్స్ కానీ జిఎస్టీ రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అంశం ఉంది కాబట్టి దీని మీద కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఇకపోతే రాత్రిపూట ఇసుక అనేది భారీగా నిజామాబాద్తో పాటు ఇతర చోట్ల హైదరాబాద్కు తరలుతుంది. టెన్ టైర్ లారీలు అదేవిధంగా టిప్పర్ ద్వారా తరలుతుంది. ఇక్కడున్న ఈ బాన్సువాడ బోధన్ నియోజకవర్గంలోని పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ చాకచక్యంగా పనిచేస్తున్నప్పటికీ వారి యొక్క కళ్ళు కప్పి ఈ విధమైన కొన్ని దొంగతనాలు మాఫియా జరుగుతుంది కాబట్టి దీనిపై చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ గారికి సవ్యంగా వినతి చేయడం జరిగింది. వారు కూడా స్పందించి ఖచ్చితంగా తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.